Hello viewers, good evening, welcome to our BCN channel. నేను మీ సోనియా. ఈ రోజు నేను ముందుకు మంచి ఎంటర్టైన్మెంట్ న్యూస్తో వచ్చాను. తెలుగులో పెద్దగా హిట్లు లేకపోయినా మంచి గుర్తింపు కలిగిన నటి కెరీర్ను కొనసాగిస్తున్న వారిలో nabha natesh ఒకరు. ఈ ముద్దుగుమ్మ సుధీర్ బాబు హీరోగా రూపొందిన నన్ను దోచుకుందువటే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. ఆ తర్వాత ఆ బ్యూటీ రవితేజ హీరోగా రూపొందిన డిస్కో రాజా సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ మూవీ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ బ్యూటీకి నిరాశనే మిగిల్చింది. ఆ తర్వాత ఈమె రామ్ పోతినేని హీరోగా రూపొందిన ఇస్మార్ట్ శంకర్ సినిమాలో హీరోయిన్గా నటించింది. ఈ మూవీ మంచి విజయం అందుకుంది. ఈ మూవీతో ఆమెకు మంచి క్రేజ్ తెలుగులో దక్కింది. ఆ తర్వాత ఆమె అల్లుడు అదుర్స్ మరికొన్ని సినిమాలలో నటించింది. ఆ సినిమా కూడా ఈమెకు ఏమీ గుర్తింపును తెచ్చిపెట్టలేదు. అలాగే ఇస్మార్ట్ శంకర్ మూవీ తర్వాత ఈమె నటించిన సినిమాలు ఏవి కూడా పెద్ద స్థాయి విజయాలను అందుకోలేదు. ఇక కొంతకాలం పాటు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్న ఈమె మళ్ళీ వరుస సినిమాలలో నటిస్తోంది. అందులో భాగంగా ఈమె ప్రియదర్శి హీరోగా రూపొందిన డార్లింగ్ అనే సినిమాలో నటించింది. ఈ మూవీ మరికొన్ని రోజుల్లోనే విడుదల కానుంది. ప్రస్తుతం ఈమె నిఖిల్ హీరోగా రూపొందుతున్న స్వయంభూ అనే భారీ బడ్జెట్ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. ఈ మూవీపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ఇక ఒక హిట్తోనే కెరియర్ను మంచి జోష్లో ముందుకు సాగిస్తున్న ఈ బ్యూటీకి ప్రస్తుతం నటిస్తున్న రెండు సినిమాలు కూడా విజయాలను సాధించినట్లు అయితే మరిన్ని క్రేజీ సినిమాల్లో అవకాశాలు తగ్గే ఛాన్స్ చాలా వరకు ఉంది. మరి డార్లింగ్, స్వయంభూ సినిమాలతో ఈమె ఏ స్థాయి విజయాలను అందుకుంటుందో వేచి చూడాలి. సో ఇవి ఇప్పటికి updates. For more updates keep watching BCN channel.
కండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.